Hi friends, welcome to monyalahivantalu. నేను ఈరోజు నాటుకోడి కర్రీ ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తాను. చాలా సింపుల్గా, చాలా ఈజీ ప్రాసెస్లో ఈ కర్రీ ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా నా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి monyalahivantalu channel. నేను ఫస్ట్ టైం ఈ చికెన్ కర్రీ తయారు చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది, చాలా స్పైసీగా, చాలా టేస్టీగా కూడా ఉంది. ఈ చికెన్ నా ఈ చికెన్ నా కోసమని మా నాన్నగారు ప్రేమతో పార్వతీపురం నుంచి వైజాగ్ తీసుకొచ్చి నాకు ఈ చికెన్ ఇచ్చారు. నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను ఈ కర్రీ అనేది, చాలా బాగా వచ్చింది. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఇలా తీసుకున్న చికెన్ని వాటర్లో వేసి పసుపు, సాల్ట్ వేసి బాగా వాష్ చేసుకున్నాను. ఇలా వాష్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులో నేను రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. అలానే ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. అలానే ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఇలా ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇలా పసుపు, ఉప్పు, కారం అనేది ముక్కలకు పట్టేలాగా మనం బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీని మీద మనం మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం ఒక అరగంట పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవడం వలన ఈ ఉప్పు, కారం, పసుపు అనేది ముక్కలకి బాగా పడుతుంది. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది కూర అనేది. సో ఇప్పుడు చూడండి, ముందుగా నేను ఈ గ్రేవీ కోసమని ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలానే ఒక పెద్ద టమాటా తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలానే కొద్దిగా జీడిపప్పు తీసుకున్నాను. ఒక రెండు పచ్చిమిరపకాయలని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టి ఇందులో ముందుగా పక్కన పెట్టుకున్న జీడిపప్పులను యాడ్ చేసుకున్నాను. అలానే ఇందులో ఒక అనాస పువ్వు, రెండు లవంగాలు యాడ్ చేసుకున్నాను. అలానే చిన్న దాల్చిన చెక్క కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు గసగసాలు కూడా యాడ్ చేసుకున్నాను. ఒక నాలుగు మిరియాలు కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకుని కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులోనే నేను ఒక టేబుల్ స్పూన్ వరకు నేను ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని అంతటిని కొద్దిసేపు బాగా ఇలా వేయించుకున్న తర్వాత కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి తీసుకున్నాను. మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసి ఈ గ్రేవీ అనేది నేను పక్కన పెట్టుకున్నాను. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఇందులో తగినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా కుక్కర్లో మనం చేసుకోవడం వలన కర్రీ అనేది చాలా టేస్ట్గా వస్తుంది. నాటుకోడి కర్రీ కదా, గట్టిగా ఉంటుంది. ఈ కుక్కర్లో వేసుకోవడం వలన మనం చాలా మెత్తగా తినడానికి కూడా బాగుంటుంది. సో ఇప్పుడు నేను ఇందులో ఆయిల్ వేసుకున్నాను కదా, ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకున్నాను. అలానే ఇందులో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇవన్నీ కొంచెం సేపు బాగా మనం వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకే నేను ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా వేయించుకోవాలి. ఇలా వేగించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటాలు కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఇలా టమాటాలు యాడ్ చేసుకున్న తర్వాత ఈ టమాటా ముక్కలు అనేది మెత్తగా బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా మనం ఇందులో వేసుకోవాలి. ఇలా కుక్కర్లో యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని అంతటిని మనం బాగా కలుపుకొని, చూసారు కదా, స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం దీన్ని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మనం లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయింది. చికెన్ ముక్కలు కొద్దిగా పొడి పొడిగా బాగా వేగాయి. ఇప్పుడు ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోనే నేను కొద్దిగా కారం యాడ్ చేసుకున్నాను. కారం అనేది ముందుగా కలుపుకున్నాం కాబట్టి స్పైసీనెస్ చూసుకొని కొంచెం యాడ్ చేసుకున్నాను నేను ఇక్కడ. అలానే ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. ఒక టీ స్పూన్ వరకు చికెన్ మసాలా యాడ్ చేసుకున్నాను. అలానే ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా సేపు నేను స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి ఇలా బాగా వేయించుకున్నాను. ఇలా బాగా చికెన్ అనేది ఈ మసాలాలు వేసిన తర్వాత వేయించుకున్న తర్వాత ఇందులోనే నేను ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ జీడిపప్పు గ్రేవీ అనేది ఇందులో యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఈ గ్రేవీ అనేది కొంచెం సేపు వేగేంత వరకు మనం బాగా ఇలా వేయించుకోవాలి. ఈ గ్రేవీ అనేది చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా మనం ఇలా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టి. ఇప్పుడు బాగా వేగిపోయింది. నేను ఇక్కడ చికెన్ ముక్కలు ఉడికేంత వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా చికెన్ ముక్కలు ఉడికేంత వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందా లేదా అని మనం ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసుకొని మనం కుక్కర్ అనేది మూత పెట్టి ఐదు విజిల్లు వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా ఉడికిన తర్వాత కుక్కర్ మూత తీసిన తర్వాత గ్రేవీ అనేది చాలా బాగా వచ్చింది. కర్రీ కూడా చాలా బాగా రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఈ కర్రీ అనేది చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching monyalahivantalu.